ఆ జీవము కలిగిన పరిస్థితులు మనకు అర్థం కావాలి అంటే జీవమున్న వ్యక్తిని చూడాలంటాడు ఆయన. జీవమున్న వ్యక్తిని చూడాలి. యోహాను సువార్తలో రాస్తూ ఉంటాడు, ఆయనలో జీవముండెను, ఆ జీవము ఏం చేస్తా ఉందట? మనుషులను వెలిగిస్తా ఉంది. జాగ్రత్తగా వినండి ఇక్కడి నుంచి. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులను వెలిగిస్తా ఉంది. ఆ వెలుగులోకి వచ్చాను నేను, నా దరిద్రమైన బతుకులో నుంచి ఆ వెలుగులోకి వచ్చిన నేను ఆయనలో నుండి తండ్రిని చూడగలిగాను. నేను ఆయనలోంచి తండ్రిని చూడగలిగాను. అయితే అయితే దేవునికి స్తోత్రం చెప్పారు కదా, ఇప్పుడు కూడా చెప్పాలి మీరు. ఆ జీవాన్ని ఆయన ఆయనలోనే ఉంచుకోకుండా దానిని నాకిచ్చాడు ఆయన. అదే యోహాను భక్తుడు తన పత్రికలో ఐదు పన్నెండులో అంటాడు, యేసు క్రీస్తును అంగీకరించిన వాడు జీవము గలవాడే అన్నాడు కదా. ఇప్పుడు చెప్తా వినండి, ఆయనలో జీవముండెను, ఆ జీవము నిన్ను నన్ను వెలిగించింది కదా. ఇప్పుడు నీలో జీవముంది, నువ్వేం చేయాలా? వెలిగించాలి. ఆ నీలో ఉన్న జీవము అనేక మందిని వెలిగించినప్పుడు ఆ వెలుగులోకి వచ్చిన అనేక మంది నీ బ్రతుకులో నుండి యేసయ్యను చూడాలి.